మీరు వినాలి ఫ్రీలారా మీ యొక్క ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవడం చాలా మంచిది ఎందుకంటే దేవుడు వాక్యాన్ని వినేటప్పుడు జాగ్రత్తగా వింటేనే మనకు అర్థమైంది జాగ్రత్తగా వాక్యం మీద మనసు పెడితేనే మనకు వాక్యం అర్థమైంది ప్రిలారా దగ్గర కూర్చున్న మనం దేవుడు వాక్యాన్ని మనం వినేవారు ఉండాలి దేవుడి దగ్గరకు వస్తున్న మనం దేవుడిని మైమపరచు వారు ఉండాలి ఎలా ఆరాధన చేస్తున్నామో ఎలా పాటలు పాడతామో ఎలా సఫట్ల కొడుతున్నామో ఎలా కంచనం కొడుతా కంచనాలు కొడుతున్నామో ఎలా రమ్ము కొడుతున్నామో ఏ ఉద్దేశపూర్వకంగా ప్రభువును మయమపరచడానికి ఆయన సన్నిధికి మనం వచ్చినో మనం గ్రహించాలి మనం ఆలోచన చేయాలి ప్రియల ఈరోజు దేవుడి యొక్క వాక్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియుల తొంభై ఐదో కీర్తన ఏడో వాక్యం తొంభై ఐదు కీర్తన ఏడో వచ్చి నమస్కారం చేసి నమస్కారం చేసి సాగిల చాలు నమస్కారం చేసి సాగిలా పడదాం అని పిలుస్తున్నాడు మీరు రాండి అని దేవుడు తపన చేస్తున్నాడు ఎవరిని రమ్మంటున్నాక ఎవరిని పిలుస్తున్నారు ఆయన పిలుపు ఎవరు వింటున్నారు ఆయన పిలుపుకు ఎవరు లోపడుతున్నారు ఆయన పిలుపు ఎవరు జాగ్రత్తగా వింటున్నారు ఎవరు విజేత కలిగి వంటన్నారు అన్నది మనం జ్ఞాపకం చేసుకుంటే రాండి అంటున్నారంటే రమ్మంటున్నారంటే పిల్లరా సమాజంలో సొసైటీ సొసైటీలో అనేకమైన పనుల్లో అనేకమైన విషయాల్లో అనేకమైన కార్యాలలో అలిసి సొలసిపోయిన ప్రజలని దేవుడు పిలుస్తున్నాడు పాపానికి లో జీవిస్తున్న వ్యక్తులు దేవుడు పిలుస్తున్నారు మనస్ శాంతి లేని వారిని దేవుడు పిలుస్తున్నారు మనసుకు నెమ్మది లేని వారిని పిలుస్తున్నాడు ఈ రోజు దేవుడు రాండి ఎంటున్నాడంటే ఎవరిని రమ్మంటున్నారంటే ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు ఆయన ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే నీ నిన్ను ప్రేమించి ఆయన పిలుస్తున్నా ఈరోజు రాండి అని అంటున్నాడంటే పిల్లనా దేవుడు మనల్ని పిలుస్తున్నాడంటే మనం చాలా ధన్ని లేము ఒక కులానో ఒక మతాను ఒక ప్రాంతానో ఒక వర్గానో కాదు సర్వ లోకంలో ఉన్న సర్వ ప్రజలని దేవుడు ప్రేమించి రోజు ఎంతమంది ఆ పిలుపుకు విని వస్తున్నా దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు అంటే దానికి కారణముంది దేవుడు మాకు వ్యక్తిని పిలుస్తున్నాడంటే దేవుడు మాకు కుటుంబాన్ని పిలుస్తున్నాడంటే దేవుడు ఒక యువనస్తు పిలుస్తున్నాడంటే దేవుడు పిలుస్తున్నాడంటే దానికి ఎవరిని పిలువుడు ఎందుకంటే పిల్లరా సమాజంలో సొసైటీలో మన పనుల వల్ల మన యొక్క చేస్తున్న యొక్క వృత్తి వల్ల అనేకమైన బాధ్యతలు పట్ట వల్ల చాలా మందిని నరిగిపోతున్నాడు చాలా మందిని కుంగిపోతున్నారు చాలా మందికి నెమ్మది లేదు చాలా మందికి మనశ్శాంతి లేదు అన్నము తిన్నా ఆకలి పిల్లరా పిల్లరా ఎందుకంటే మనసులో అనేకమైన సమస్యలు మనసులో అనేకమైన బాధలు మనసులో అనేకమైన కష్టాలు మనసులో అనేకమైన అవమానాలు మనసులో అనేకమైన ఒత్తులను ఈ మైండ్ మీదకు పడగల ఆ మనిషి ఏమైపోతున్నాడంటే మనశ్శాంతి శాంతి లేకుండా అయిపోతున్నాడు ఆ మనిషికి నెమ్మది లేకుండా అయిపోతున్నాడు ఆ మనిషికి ప్రశాంతత లేకుండా అయిపోతున్నాడు ఆ మనిషికి శాంత అనేది లేకుండా అయిపోతుంది పిల్ల కారణం ఏంటంటే మనిషి ఫ్రీడ ఈ రోజు పిల్లల తీర్కవడానికి బానిసైపోయాడు దానికి బానిసైపోయి పర వరకు కన్న తండ్రికి దూరం అయిపోయి కన్న తండ్రికి ప్రేమకు దూరం అయిపోయి కన్న తండ్రిని దూరమైన మనిషి దేనికి దజారిపోతున్నాడని ఈ ఈరోజు ప్రేమించి మనల్ని పిలుస్తున్నాడు రాండి అంటున్నాడంటే పిల్లరా ఈరోజు ప్రతి ఒక్కల్ని పిలుస్తున్నాడు ఆయన ఆయన ఎందుకు పిలుస్తున్నాడంటే పిల్లరా మనకి సమాధానం ఇవ్వడానికి మనకి నెమ్మది ఇవ్వడానికి సమాధానం ఇవ్వటానికే దేవుడు మనం పిలుస్తున్నాడు ఈరోజు సమాధానం లేని మనుషులు ఉన్నారు సమాధానం లేని భర్త భార్య ఉన్నారు సమాధానం లేని అక్క చెల్లెలు ఉన్నారు సమాధానం లేని తోటిగోడలు ఉన్నారు సమాధానం లేని బావ భామద్దులు ఉన్నారు సమాధానం లేని సమాజంలో అనేకమైన వారికి సమాధానం ఎక్కడ దొరికింది కిరాణా కొట్లో దొరకదు షాపింగ్ మాల్ లో దొరకదు బట్టల షాప్ లో దొరకదు బంగారం షాప్ లో దొరకదు పార్క్ లో దొరకదు సినిమాల్లో దొరకదు బీరు షాప్ ల ముందు కూర్చుంటే దొరకదు నీకు సమాధానం ఈ కలిగిన వంటి వాడే ఈరోజు నేను పిలుస్తున్నాడు చెప్పడం ఆయన పిలుపును పిలుపును లోబడితే ఆ పిలుపుని హృధిలోకి సేకరిస్తే రోజు దేవుడు చెప్తున్న మాట మై బ్రదర్ సిస్టర్స్ సమాధానాన్ని సమాధానం లేని కుటుంబాలున్నాయి రోజు సమాధానం కోసం ఎత్తుకులాడేవారు ఎంత మంది లేరు ఏ వ్యక్తిని కదిలించినా ఏ యవనస్తుని కదిలించినా ఏ యువన బిడ్డని కదిలించినా వర్ధాపులో ఉన్న తండ్రిని కదిలించిన వృద్ధాపిలో ఉన్న తల్లిని కదిలించిన వారి నోటి కొట్టి వచ్చే మాట ఎందుకు తెలుసా నాకు సమాధానం లేదు సమాధానం నాకు లేదు ఎందుకంటే కరువైపోయింది ఎటుకు కరువైపోయింది సమాధానానికి ఎందుకు సమాధానం లేకుండా అయిపోయిందంటే పిల్లారా ఈరోజు కేవలం లోకములో మనం పడిపోవటం వల్ల పాపములు పడిపోవటం వల్ల తొందర పాటు నిర్ణయం తీసుకోవటం తొందరగా మనం వాటిని ఆకర్షించబడటం ద్వారా ఈ రోజు పిల్లల ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దానికి బానిస బానిసైపోయాడు ఒక తల్లి నాకు ఫోన్ చేసి చెప్తుంది అయ్యా నా భర్త నాకు సమాధానమే లేదు పిల్ల ఎక్కడి నుంచి ఫోన్ చేసింది తెస కడప జిల్లా నుంచి ఫోన్ చేసింది ఆ తల్లి కడప జిల్లా నుంచి ఫోన్ చేసి యూట్యూబ్ లో మన వాక్యాన్ని విని ఫోన్ చేసి చెప్తుంది అయ్యా నాకు నా భర్తకు సమాధానం లేదు ఒక అమ్మాయిని ఆకర్షించబడ్డాడు నన్ను పట్టించుకోవట్లేదు నా బిడ్డలోనే పట్టించుకోవట్లేదు అయ్యా మీరు ప్రార్థన చేయండి అని యూట్యూబ్ లో మన వాక్యాన్ని విని వీటిలో ఫోన్ నెంబర్ తీసుకొని కడప జిల్లా నుంచి మనకు ఫోన్ చేసిందండి ప్రియుల ఇది రెయ్యలు ప్రియుల బలిపేట మీద ఉండి చెప్తున్నాను ఎందుకంటే నేను అది రికార్డింగ్ తీసి కూడా ఉంచాను ప్రియుల ఈరోజు చాలా మంది దేవుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవట్లేదు దేవుడు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకోవట్లేదు దేవుడు ఇచ్చిన కుటుంబం దేవుడు ఇచ్చిన పిల్లలు దేవుడిచ్చిన తల్లిదండ్రులు దేవుడిచ్చిన అక్కజీల దేవుడిచ్చిన అన్నదమ్ములు దేవుడిచ్చిన సమాజంలో పెన్స్ అయినా మనం ఏ విధంగా వీళ్ళ అందరి మధ్యలో మనం కలిగి ఉంటాం ఒక్కసారి ఆలోచించి ఈరోజు నా కుటుంబంలో సమాధానం లేకనే నేను మందుకి అలవాటైపోయానని చెప్పేవారన్నారు నా కుటుంబంలో సమాధానం లేకనే సినిమాలోకి వచ్చి కూర్చున్నాను నా కుటుంబంలో నాకు సమాధానం లేదు కాబట్టి బీర్ సాప్ లో బీర్ రాకుతున్నాను సమాధానం లేదంటే నాకు సమాధానం లేదు కాబట్టి భాగం జరుగుతున్నాను సమాధానం లేకపోతే నా జీవితాన్ని నేను వ్యర్థంగా చేసుకున్నాను ఈ రోజు ఎంత మందిని చెప్పట్లేదు ఈ రోజు ఈ రోజు ఒక వ్యక్తి ఏమో తాగులకి ఒక ద్వంగతానానికి బానిసతున్నాడు ఒక వ్యక్తి ఒక మోసాలకి బానిస అవుతున్నాడు ఒక వ్యక్తి అబద్ధాలకి బానిసతున్నారు ఇంకొక వ్యక్తి విగ్ర మాటలు ఒక్కరు చెప్పి అక్కడ మాటలు ఎక్కడ చెప్పి జగడాలు పెట్టడానికి బానిస అయిపోతున్నాడు ఇంకొకరి విషాదానికి బానిస అయిపోతున్నారు ఒకరికేం బట్టలకి బానిస అయిపోతున్నారు మరి ఒకరు బంగారానికి బానిసైపోతున్నారు మరొకరు సుఖానికి బానిసైపోతున్నారు బానిసైపోయి ఎలాగున్నానంటే దాంట్లోంచి బయటపడట్లేదు దాంట్లోంచి బయటపడట్లేదు పిల్లరా ఈ కిటికీ సాయిగా శనగకాయల గిద్దలో పిల్లలా శనగకాయలో ఉన్నాయి బత్తా ఉంది కోతి వచ్చి ఆ కిటికీ సాయం వచ్చి ఆ ఇట్ట ఎట్టబట్టింది కానీ పోయేటప్పుడు పోయింది కానీ వచ్చేటప్పుడు మాత్రం చేయి రావట్లేదు ఎందుకు చేయి రావట్లేదు అంటే కోతి కొట్టేటప్పుడు పెట్టింది ఎట్ట పెట్టింది వచ్చేటప్పుడు చెయ్యి చెడకా పట్టింది కాబట్టి ఇప్పుడు కాబట్టి కిటికీ పడుతుంది ఆ కిటికీకి అంత పోయేటప్పుడు పోయింది కానీ వచ్చేటప్పుడు ఇటు రాక చెణక్కలు తినాలని అయితే ఆశంది కానీ చెణక్కలు మాత్రం చూసి కాని కిటికీ సందులో చేయి పెడితే వత్తి ఏంటని తెలుసు కాబట్టి శనక్కాయలు తీసుకొని వచ్చేటప్పుడు మాత్రం దాని చేయి మాత్రం రాట ఎంతసేపు అటు ఇటు కూంచుకుంటుంది దాని చేయి మీద ఉన్న బొచ్చత్త రాలిపోతున్నా కానీ ఆ చెనక్కాయ పిడికి మాత్రం ఇచ్చి పెట్టట్లేదు ఇంటి యజమానుడు వచ్చినాక అటు కూర్చుంది ఇటు కూతుంది అయినా మాత్రం రాట దాని బుధానం శనకాయలు పెడితే చేయి మళ్ళీ వచ్చింది ఈరోజు కూడా మనిషి కూడా అదే పట్టుకుంటున్నారు మనిషిని అదే శాతాన్ని పట్టుకుంటుంది ఈరోజు దాన్ని విడిచిపెట్టాలి ఇన్స్పెక్టర్ ఫ్రీగా బయటకు వస్తారు కానీ అది ఇన్స్పెక్టర్ కోతి ఏ విధంగా కిటికీలో పెట్టి శనక్కలు పట్టుకొని అవి తిన్నదాకా తప్ప పడుతుందో తిన్నదాకా పోరాడుతుందో తినదాకా యుద్ధం చేస్తుందో ఆ యొక్క కిటికీ మీద ఈరోజు మనిషి కూడా అలాగే సావైన బతికైనా నేను తేల్చుకుంటాను సావైన బతికేనా నా దేవుడు ఉన్నాడు అన్న భరోసా మనకు లేదు ధైర్యం మనకు లేదు నమ్మకం మనకు లేదు విశ్వాసం ఆ పరిశుష్ట మనకు లేదు నీ నమ్మామంటే నమ్మాము ఎంతమంది ఈ కోతి స్వభావం కలిగిన మనసు లేరు ఆ పాపలో పడి ఆ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాను అబద్ధాలు కలవాటై అబద్ధాలని విడిచిపెట్టను కలవాటిని నేను పోతున్నాను మోసాలు కలవాటి నేను మోసాలని విడిచిపెట్టకపోతున్నాను తాగు బాసి తాగులను పోతున్నాను ఇలా ఎంతమంది కారణాలు చెప్పేవారు లేరు ఎంతమంది ఇలా సాగులు చెప్పేవారు లేరు ఎంతమంది వాళ్ళ నిజ జీవితంలో జరిగిన విషయాలు చెప్పేవారు లేరు రోజు పూర్తి ఏ విధంగా అయితే కిటికీలో చేయిందనుకోవాలి తినడానికి మాత్రం దానికి అవకాశం లేదు ఇంటి యజమానుడు వచ్చేదాకా ఆ కిటికీలో చేయి మాత్రం పొరపాటు ఇట్లా రోజు దేవుడు వచ్చేదాకా దేవుడు గర్తించేదాకా ఆ మనిషి మార్పు అనేది చెందట్ల మార్మనసు అనేది పొందట్ల మార్గం అనేది తెలుసుకోవట్ల అందుకనే బైబుల్ ఏతుంది నమస్కారం చేసి సాగిలా దేవుడి దగ్గరికి రమ్మంటారు ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించుకుంటా దగ్గరికి రా